కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గారికి సాదర స్వాగతం పలుకుతూ వారి అమృత హస్తాల మీదుగా ఒక మొక్కను నాటడం జరుగుతుంది. చిన్న మొక్క ఈనాడు నాటబడుతూ కాలక్రమంగా అది మహావృక్షమై పలువురికి నీడనిచ్చే స్థాయికి ఎదుగుతుంది. కాబట్టి నేటి చిన్న పెద్ద మానుగా, పెద్ద వృక్షంగా ఎదుగుతుంది. అదేవిధంగా మనమందరం కూడా ఎదగాలి అనే సదాశయంతో మరి మాన్యులు, గౌరవనీయులు, దార్శనికులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దర్శ ప్రతి ప్రాంతంలో కూడా చక్కని మొక్కలు నాటడం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మరి వారి యొక్క కాలంలో మరి మొక్కలు నాటడం అనేది చాలా గొప్ప విషయం. మొక్కలు కీలక పాత్ర వహిస్తాయి. రాబోయే కాలంలో మరి ఎంతో కాలుష్యం ఉంటుంది. విధంగా కమిషనర్ గారు, చైర్మన్ గారు కలిసి ఈ భాగంగా ఈరోజు మన పాఠశాలలో చక్కని మొక్కలు నాటడం అనేది జరుగుతుంది. అందరికీ కూడా ఈ శుభవేళ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ధరణిపైని వృక్షాలే ధనము మనకు నిజమురా. ఈ ధరణి పైన వృక్షాలే మనకు ధనం. మనం ప్రతి ఇంటికి ఒక మొక్క నాటాల్సినటువంటి అత్యవసర పరిస్థితి ఈ రోజు వస్తుందని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తూ, ఏ మాత్రం ఖాళీ ఉన్నా కానీ ఒక మొక్క నాటవలసిందిగా అందరినీ కోరుతున్నాం.
ఉమ్. ఆ, ఒకసారి.
తర్వాత చెప్తాను, బయటికి నేను.
ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ సాటర్డే జరుపుతున్న గ్రీన్ ఆంధ్ర ప్రోగ్రాంకి హాజరైన పెద్దలకు, నాయకులకు, ఇక్కడున్న పిల్లలందరికీ, అట్లాగే టీచర్స్కు, స్కూల్ యాజమాన్యానికి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. పిల్లలందరికీ ఈరోజు ప్రోగ్రాం గురించి అసలు అవగాహన ఉందా? లేదు. ఎవరు చెప్పలేదా? ఎందుకు మొక్కలు నాటుతున్నారో తెలీదా? తెలుసా? ఎందుకు నాటుతున్నారు ఎవరన్నా చెప్తారా? ఓకే, ఇంకా చెప్పు నాన్న. ఏంటమ్మా? గ్రీన్ ఆంధ్ర కోసం. సో చెట్లు నాటితే ఏమొస్తుంది మనకి? Okay, very good. నీ పేరేంటమ్మా? ఓకే, గుడ్ నాన్న. సో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటే ఏంటంటే మనం ఎప్పుడూ కూడా మన ఇంటిని, మన పరిసరాల్ని అంతా కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. దాని ద్వారా మన సొసైటీ హెల్దీగా ఉంటుంది, మన స్టేట్ డెవలప్మెంట్కి ఎంతో హెల్ప్ అవుతుంది. ఎక్కడికక్కడ కొంతమంది చెత్త పడేస్తుంటారు, ఎక్కడికక్కడ వర్షాల వల్ల వాటర్ నిలవుండిపోతుంటాయి, చెట్లు కొట్టేస్తుంటారు. ఇవన్నీ జరిగితే ఏంటంటే తిరిగి ఎఫెక్ట్ అయ్యేది ప్రజలు, మనమే, మనమందరమే, మన సొసైటీకి ఏమన్నా జరిగితే. సో ఎప్పుడు కూడా మనం అనుకున్న గోల్స్ని ఇవాళ ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసామంటే మనం వచ్చాము, కూర్చున్నాం, ప్రోగ్రామ్ విన్నాం కదా, అసలు అదేంటి అని పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తెలుసుకోవాలి. ఓకే, అది చదువు విషయంలో అయినా నేను అంతే చెప్తాను. స్కూల్కి వెళ్ళాము, క్లాస్ ఏదో చెప్పారు, విన్నాము, ఇంటికి వెళ్ళిపోయాము, మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళాము అన్నట్టు ఉండకూడదు. ఇవాళ స్కూల్లో ఏం చెప్పారు లెసన్, అది ఇంటికి వెళ్ళి చక్కగా మీరందరూ చదువుకోవాలి. ఆ చాప్టర్ అయిపోయాక, లెసన్ అయిపోయాక మీకు అంతా అర్థమైందా లేదా, అర్థం అవ్వకపోతే టీచర్స్తో చెప్పాలి, లేదా ఇంట్లో పేరెంట్స్తో చెప్పాలి. ఎగ్జామ్స్ అంటే ఏదో మార్క్స్ కోసం కాదు. ఇవాళ ఈ చదువు, ఈ క్లాస్లో మనం ఆరో క్లాస్లో చదువుకున్నది మనకి ఎంత ఉపయోగపడింది, మనం ఏం నేర్చుకున్నాము, సో ఇవాళ ప్రోగ్రామ్ గ్రీన్ ఆంధ్ర ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఒక చెట్టును నాటాలి. ఏదో ఒక మొక్క తెచ్చి నాటి ఇవాళ నీళ్లు పోసి వెళ్ళిపోయాం అన్నట్టు కాకుండా ఆ మొక్కను పెరిగేదాకా మీరు జాగ్రత్తగా మీ పిల్లలందరూ చూసుకోవాలి. ఇవాళ మీ స్కూల్లో మొక్కలు నాటుతున్నాము. అట్లాగే ఇంటి దగ్గర కూడా పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఒక డస్ట్బిన్ మెయింటైన్ చేసి చెత్తనంతా అందులో వేయటము, అది మళ్ళీ కలెక్ట్ చేసుకోవడానికి వస్తారు కదా, ఆ వెహికల్ వచ్చేదాకా అది అక్కడే ఉంచటం, ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద పడేయకూడదు. లేదా ఇంకెక్కడన్నా మీకు ఇబ్బందిగా అనిపిస్తుంది, చెత్త పేరుకుపోతున్నట్లుంది, డ్రైనేజీలు సరిగ్గా లేవు, వచ్చి మీ స్కూల్లో చెప్పొచ్చు, వాళ్ళు మాకు తెలియజేస్తారు. ఎందుకంటే ఇది చెట్లు ఆక్సిజన్ అనే కాదు, చెట్లు ఆక్సిజన్ ఇవన్నీ ఈ వారం ఇవాళ చేసే ప్రోగ్రాం. పరిశుభ్రత అనేది అది నిరంతరంగా మన ఇంటి నుండే స్టార్ట్ అవ్వాలి. మనం హెల్తీగా ఉండాలి, మనం హైజీన్ మెయింటైన్ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కుంటూ ఉండాలి, ఆరోగ్యకరమైన భోజనం తీసుకోవాలి, బాగా చదువుకోవాలి, ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు బాగుంటే తర్వాత ఊరు బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది. అట్లాగే మీరందరూ బాగా చదువుకోవాలి. ఇందాక హెడ్ మాస్టర్ గారు అంటున్నారు సండేలు కూడా క్లాసెస్ చెప్తున్నామని. పాపం పిల్లలకి సండేస్ హాలిడే ఇవ్వండి. మండే టు సాటర్డే ఒక పూట అయినా మండే టు సాటర్డే చక్కగా చదువుకుంటారు. సండే రెస్ట్ తీసుకొని ఇంట్లో పేరెంట్స్తో గడుపుకొని మళ్ళీ మండే ఫ్రెష్గా వస్తారు. పేరెంట్స్ అంటుంటారు మా ఇంట్లో గొడవ చేస్తున్నారు సండే పంపించండి అని. బట్ ఆ రెస్ట్ అనేది ఉండాలి, ఆ రిలాక్సేషన్ కూడా ఉండాలి పిల్లలకి. ఎగ్జామ్స్ టైం వేరు, బట్ మిగిలిన టైం వాళ్ళకు కూడా ఆ డిఫరెన్స్ తెలియాలి. ఎప్పుడు చదువుకోవాలి, ఎప్పుడు రెస్ట్ ఇవ్వాలి అనేది కూడా వాళ్ళకి తెలియాలి. అదొక కంటిన్యూస్గా స్ట్రెస్ అనేది కూడా ఉండకూడదు. సో ఇక్కడ ఇవాళ మన నాటుతున్న మొక్కల్ని అందరూ టేక్ కేర్ చేస్తారా? జాగ్రత్తగా చూసుకుంటారా? మీకు ఇక్కడ పెడుతున్న భోజనం బాగుందా? రుచిగా ఉంటుందా? నేను ఇప్పుడే టేస్ట్ చేసి వచ్చాను, అన్నం అది బాగుంది. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే నాకు చెప్పండి. అందరూ బాగా చదువుకోవాలి. ఇందాక హెడ్ మాస్టర్ గారు నా దృష్టికి రెండు సమస్యలు తీసుకొచ్చారు. ఒకటి మినరల్ వాటర్ ప్లాంట్ రిపేర్స్ గురించి. అది మనకి స్కూల్కి సంబంధించి ఫండ్స్ నేను కమిషనర్ గారితో ఇట్లా చైర్మన్ గారితో డిస్కస్ చేస్తాను ఏమున్నాయి అనేది. లేకపోతే నేను పర్సనల్గా నా మనీతో ఈ మినరల్ వాటర్ ప్లాంట్ రిపేర్స్ చేపిస్తాను. అండ్ అక్కడ బావి మీద ఉన్న జల్లెడది కూడా ఇమీడియట్ గా ఏర్పాటు చేస్తాను, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ప్రమాదం జరగకుండా. ఎందుకంటే మీ అందరి ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. నేను మీకు చెప్పేది ఒక్కటే, ఏ వయసులో చేయాల్సింది ఆ వయసులో చేయాలి. చక్కగా చదువుకోండి, మంచి జాబ్స్ తెచ్చుకొని. ఇప్పుడంతా మీ పేరెంట్స్ తల్లిదండ్రులు మీకోసం ఎలా కష్టపడి మిమ్మల్ని స్కూల్కి పంపిస్తున్నారో రేపు వాళ్ళని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీది. ఓకేనా? ఓకే, ఆల్ the best అందరికీ. ఈ ప్రోగ్రామ్కి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ ధన్యవాదాలు.
సరే సరే సరే. నమస్కారం చెప్పాలి, షేక్ హ్యాండ్ ఇవ్వకూడదమ్మా, షేక్ హ్యాండ్ ఇవ్వకూడదు. నమస్తే చెప్పండి, నమస్తే. షేక్ హ్యాండ్ ఇస్తే మేడం గారి చేతులు నొప్పులు పడతాయిరా. My dear students, రావాలి. పాప పీటీ మేడం గారు, పీటీ మేడం గారు విజిల్ ఒకసారి అందరూ కూడా మరి మేడం గారిని స్ఫూర్తిగా తీసుకోవాలి. మేడం గారు పీజీ చేసిన డాక్టర్, గైనకాలజిస్ట్ గారిని ఆదర్శంగా తీసుకొని మీరు కూడా డాక్టర్లు కావాలని నేను కోరుకుంటున్నాను. చదువులో చక్కగా రాణించే మేడం గారు మరి అందరూ పొదుపు ప్రజాసేవగా ఎన్నుకొని ఈరోజు దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిగా సేవలు అందిస్తున్న అందరికీ కూడా మరి మేలు చేయడానికి ఎన్నుకోవాలని కోరుకుంటూ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.